విని గాంధీ
అందుకే సీఎం
నేను
హాస్పిటల్
మాట్లాడాలి.
ఎస్ఎంఎస్ ఏదైనా అలా మెసేజ్ చేసి పెడితే అది ఎత్తుకొని పోతారు.
గేట్ దాటిన తర్వాత మర్చిపోతారని చెప్పట్లేదు అన్న. దయచేసి చెప్తున్నాం వినండి అన్న.
రేపు సీఎం దగ్గరికి మన ఇగో ఐదుగురు వస్తాం, సీఎం దగ్గర కూర్చోబెట్టమని మేము మాట్లాడుతాం. సీఎం తో డైరెక్ట్ ఇదే విధంగా మాట్లాడుతాం, ఇదే విధంగా మాట్లాడుతాం.
Group two group three post పెరగాలి, డిసెంబర్లో ఎగ్జామ్ జరగాలి, group one one is to hundred జరగాలి.
ఎందుకంటే బస్సు యాత్రలో
అన్నా పోయిన సారు ఆ రియా సారు ఆ బలరామన్న కూడా బా తమ్ముడు నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అన్నాడు. పోలీసు నన్ను కొట్టిండు. ఇప్పుడు దాకా వస్తుంది అది.
అన్న అన్న మనోజ్ అన్న ఒక్క విషయం చెప్తున్నా, ఒక్కటే విషయము. ఈ నల్లగొండలో ఉన్నటువంటి వాళ్ళు జగదీశ్వర్ రెడ్డికి ఎవరన్నా వ్యతిరేకంగా ఇప్పుడు congress లో ఉన్న వాళ్ళు ఎవరన్నా మాట్లాడిరానా? జగదీశ్వర్ రెడ్డి భూమి అక్రమాల మీద ఆయన ఎకరం భూమి ఉన్నప్పుడు ఏదైంది అనేటటువంటి మాట్లాడి ఇదే వట్టజాన మీద కొట్లాడి ఈ congress గురించి కొట్లాడిన నేను సొంతంగా ఆటో పెట్టుకొని తిరిగిన, బస్సు యాత్రకు తిరిగిన, ఈ రోజు ఈ కష్టాలు వస్తాయని congress గెలిపించుకున్నారా? మా అమ్మ మా అమ్మ కాళ్ళు పట్టుకున్నాను.
అన్న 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 ఒక్కడే చెప్తాను, నువ్వు ఇలా జగదీశ్వర రెడ్డి అని మాట్లాడతాను కదా, ఒక్కనే ఒక్క నిమిషం అన్న. నేను అన్న పోయిన సంవత్సరం పోయిన గవర్నమెంట్
రాయన్న మన మనుషులు ఎందుకు
ఎవరు టిఆర్ఎస్ గవర్నమెంట్
చెప్తున్నారు వాళ్ళు.
కాదా ఇన్ని కష్టాలకు ఎందుకు పడి?
మనోడు
వదిలేయండి.
మీకు చిన్న సమస్య వచ్చినా సిటీ సెంటర్ లైబ్రరీకి వచ్చి మా మాట్లాడతాను అన్నాడు ఆ బల్మూరి వెంకట్.
ఎంఆర్ఓ లేదు, ఎంఈఓ లేడు, అందరూ congress వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పాలించండి. ఆ మండలాలు ఆ గ్రామ పంచాయతీలు మొత్తం
ఏడి
అదే కదా యూనిట్ యూనిటీ అయి నడిచేది అదే.
పార్టీ వాళ్ళే పాలించారు.
మరి చేసేస్తాడు ఎవడు ఎవడు కేసు వేయడానికి కూడా భయపడతాను ఇలా.
మనం వీళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేస్తాం. రేపటి రోజు ఏదైనా ఫంక్షన్ వస్తే అన్న నమస్తే బాగున్నావు అన్న, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు.
ఒకటే మాట, ఎవడైనా మనోడే, అందరూ మన పిల్లగాళ్ళే, బస్సు యాత్ర చేసిన వాళ్ళే, congress పార్టీ గెలిపించిన వాళ్ళే, నిజాయితీగా పోరాడాలి. ఒకటే గ్రూప్ టూ పోస్టులు పెరగాల, వాయిదా పడాలి. అది ఏదో సంవత్సరాలు అడగట్లా, డిసెంబర్ వల్ల
వస్తాడు వస్తాడు
అంతే. మళ్ళీ జనవరి ఫిబ్రవరి అనొద్దు, ఎందుకంటే కొత్త బ్యాచ్ అవసరం లేదు.
అసలు గ్రూప్ టూ గ్రూప్ త్రీ రెండు కలిపి పెట్టమని మేము రాస్తాము.
పదిహేను రోజులు టైం గ్యాప్, రెండు ఒకటే సిలబస్, దాంట్లో ఏం లేదు దీంట్లో ఏం లేదు, రెండు ఒకటే.
ఒకటే సిలబస్ రెండు సార్లు ఎందుకు రాయాలి?
అంటే ఇరవై వేలు నష్టపోనీకి రాయాలి.
ఎందుకు సార్ రెండు సార్లు ఎందుకు రాయాలి?
పోస్టులు పెంచాలా, పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలా? మళ్ళా రెండు నెలలు కూర్చోవడం, మళ్ళీ ఇరవై వేలు ఖర్చు అవ్వడం.
రోడ్డు మీద తిరుగుతుంటే ఏందన్నా congress పార్టీ ఇవాళ పరిస్థితి ఏందంటారు?
గెలవక ముందు రేవంత్ రెడ్డి సార్ గారే, సీఎం సార్ గారు అశోక్ నగర్లో ఒక్కొక్కళ్ళు గడ్డం పెంచుకొని గడ్డాలు ఇలా తిరుగుతుంటే నాకే బాధ అనిపించిన వ్యక్తే ఇలా ఎందుకు మాట్లాడట్లేదు? కాదు కృష్ణ, ఇప్పుడు మనిషి బతుకున్నప్పుడు అన్నం పెడితే నీళ్లు పోస్తే నువ్వు పెట్టిన దానికి ధర్మం ఉంటది. ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత నువ్వు చనిపోయిన రోజు కోటి రూపాయలు.